నెల్లూరు రూరల్లో 27 కోట్ల రూపాయలతో 240 అభివృద్ధి పనులలో భాగంగా 30వ డివిజన్ రెవెన్యూ కాలనీలో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను నగర కార్పొరేషన్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఇచ్చిన మాట ప్రకారం 60 రోజుల్లో అభివృద్ధి పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని గిరిధర్ రెడ్డి అన్నారు. కాంక్రీట్ పనులు పూర్తయ్యాయి, క్యూరింగ్ దశలో ఉన్నాయన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మరియు కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో cluster incharge, co cluster incharge, division అధ్యక్షులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 30 డివిజన్లో ఏదైతే గత నెల జనవరి 24వ తారీఖు మనం 240 వర్కులు 27 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు 30 డివిజన్లో ఈ వర్క్ జరుగుతున్న ప్రాంతానికి వచ్చి అధికారులతో కలిసి, స్థానిక కుటుంబ నాయకులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఇప్పుడు దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో 26 డివిజన్లో 27 కోట్ల రూపాయలతో 240 పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. ఆ 240 పనులు కూడా జనవరి 24వ తారీఖు ప్రజల చేతనే కూటమి నాయకుల సమక్షంలో శంకుస్థాపన చేశాం. ఆ రోజే మాట చెప్పాం, ఈ వర్కులన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నిత్యం కూడా అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారి కార్యాలయం, స్థానికంగా ఉన్న కూటమి నాయకులందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఎప్పటికప్పుడు ఈ పనులన్నీ కూడా అధికారులతో కలిసి నాణ్యత లోపం లేకుండా అన్ని దగ్గరలో కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే 240 పనులు ఈ 26 డివిజన్లో 27 కోట్ల రూపాయలు జరుగుతున్న ఈ పనుల్లో 131 పనులు పూర్తయినాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క సంక్షేమం అర్హులైన వారికి అందజేసేదానికి కూటమి నాయకులు, కార్యకర్తలందరూ ప్రయత్నిస్తూ ఉన్నాం. అందరికి కూడా మా శాయశక్తులా కృషి చేస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగమే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు 26 డివిజన్లో కానీ, 18 గ్రామాల్లో కానీ కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగినాయి, ఇంకా జరుగుతున్నాయి కూడా. భవిష్యత్తులో కూడా ఇదే పందా కొనసాగిస్తాం.
లక్ష్యం ఒకటే, జెండా అజెండా ఒకటే. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అభివృద్ధి పరంగా ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా చేయడానికే శాయశక్తులా కృషి చేస్తే అది మర్చిపోం. భవిష్యత్తులో కూడా ఇదే పందాన్ని కొనసాగిస్తాం. ఇంత మంచి ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి మీ అందరూ ఆశీర్వదిస్తున్నాను.